Hi friends, welcome to one more mini vlog. So నేను లాస్ట్ వ్లాగ్లో ఓన్లీ నా మేకప్ రిలేటెడ్ చూపించాను కదా, ఇప్పుడు నేను వచ్చేసి నా hair style చూపిస్తాను. సో నేను ఎక్కువ hair styles అనేది ప్రిఫర్ చేయను. నా వర్క్ ప్లేస్కి ఓన్లీ నేను ఎక్కువగా సింగిల్ hair style, అది కూడా నా పఫ్ hair style. చూసారు కదా, నార్మల్గా మీ ముందే కోమ్ చేసేసుకున్నాను, ఒక చిన్న క్లిప్ పెట్టేసుకుంటున్నాను. ఈ క్లిప్ని సెక్యూర్ చేయడానికి ఒక చిన్న పెన్స్ పెట్టేసుకుంటున్నాను, అంతే, that's it. మళ్ళీ దాని కింద పెద్ద పెద్ద hair styles అనేది యూజ్ చేయను. ఎందుకు అంటే hair styles చేయాలి అంటే చాలా యాక్సెసరీస్ కావాలి, యాక్సెసరీస్తో పాటు టైం ఉండాలి, పేషెన్సీ ఉండాలి. సో మీకు యాక్సెసరీస్ ఇవన్నీ కాకుండా ఇంకొక hair టిప్ అనేది యూజ్ చెప్తాను, మీ అందరికీ యూజ్ అవుతుంది. ఆ hair టిప్ ఏంటో తెలుసా? చాలామందికి hair కి ఆయిల్ పెట్టుకోవడం ఇష్టం ఉండదు, దానివల్ల హెడేక్ కూడా చాలామందికి వస్తుంది. సో నేను చెప్పే టిప్ ఏంటంటే ఆవాల నూనె, మస్టర్డ్ ఆయిల్. మీరు ఏ గ్రాసరీ స్టోర్కి వెళ్ళినా కూడా ఈ ఆయిల్ అనేది అవైలబుల్గా ఉంటుంది. చాలామందికి ఆయిల్ పెట్టుకోవడం అంటే ఇష్టం ఉండదు. ఎందుకు అంటే బా ఇప్పుడు వెంటనే రెడీ అయితే నా ఆయిలీ ఫేస్ తోటి నా స్కిన్ అనేది చాలా మంచిగా ఉండదు అనేసి అనుకుంటారు. అలాంటప్పుడు మీరేం చేయండి అంటే హెడ్ బాత్ చేసి ఒక వన్ అవర్ ముందు మస్టర్డ్ ఆయిల్ పెట్టుకొని hair కి అప్లై చేసుకోండి. ఇది మనం టూ టైప్స్గా యూస్ చేసుకోవచ్చు. ఫ్రిజీ hair ని సిల్కీగా చేసేస్తుంది, అలాగే హెడేక్ని కూడా పోగొడుతుంది. ఆ హెడేక్ని పోగొట్టాలి అంటే ఊరికే అప్లై చేయకూడదు. ఎలా అప్లై చేయాలి అంటే హెడేక్ వచ్చినప్పుడు కొంచెం ల్యూక్ వామ్గా వెయిట్ చేయాలి, అంటే కొంచెం హీట్ చేయాలి. హీట్ చేసిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ ఆగి ఒక ఫింగర్ పెట్టి చూడాలి అది బాగా వేడిగా ఉందా అనేసి. డైరెక్ట్గా నేను చేసిన మిస్టేక్స్ అయితే అస్సలు చేయకండి. డైరెక్ట్గా తల మీద పోసేసుకోవడము, పక్క వాళ్ళకి తల మీద పోసేయడం.
అదే నా తల మీద పోసి నా తలను మంట పెట్టినావు అట్లనా?
మా ఆయనకైతే నేను అలాగే చేశాను. నేను చేసిన మిస్టేక్స్ మీరు అస్సలు చేయకండి. పాపం ఆ రోజు కాలిపోయింది, అంటే hair లాస్ అయితే కాలేదు, కొంచెం కాలింది. సో కొంచెం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫింగర్ పెట్టి చూడండి. ఇలా కాదు హెడేక్ లేసినప్పుడు అలా ట్రై చేయండి. నైట్ పెట్టేసుకోండి, మళ్ళీ మార్నింగ్ హెడ్ బాత్ చేసేయండి. లేదు అలా కాకుండా హెడేక్ లేదు నాకు మాత్రం సిల్కీ hair కావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత ఆయిల్ అందులో పోసి, మస్టర్డ్ ఆయిల్ అందులో పోసి, మీరు యూజ్ చేస్తున్న షాంపూ ఉంటుంది కదా, షాంపూ పోసి నైట్ మెంతులు సోక్ చేసుకోండి. నైట్ కొన్ని
నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం వ్లాగ్లో వాళ్ళందరికీ చేసి చూపి. ఇట్లా చెప్తే ఎవరికి అర్థం కాదు కానీ
ఓకే. hair టాపిక్ వచ్చింది కాబట్టి hair care అనేది చెప్తున్నాను.
అందుకే అంటున్నా అందరికి.
నెక్స్ట్ వ్లాగ్లో ఒకవేళ ఇదంతా ప్రొసీజర్ మీకు అర్థం కావట్లేదు అంటే హెయిర్ ఆయిల్ ప్రొసీజర్ అనేసి కామెంట్స్లో టైప్ చేసి పెట్టేసేయండి, ఓకేనా?
సో ఇంకేంటి ఫ్రెండ్స్, నేను లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, నేను యూస్ చేసే కామన్ నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ ఏంటియో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఆ ప్రోడక్ట్స్ ఏంటో తెలుసా? ఈ రబ్బర్ బ్యాండ్ సెక్యూర్ చేసుకున్న తర్వాత ప్రతి ఒక్కటి చూపిస్తాను, ఓకేనా? ఫైనల్ అవుట్పుట్ ఫ్రెండ్స్, క్యాజువల్గా వర్క్కి సింపుల్గా రెడీ అయ్యాను, చూసేయండి. నేను యూజ్ చేసిన టూ ప్రోడక్ట్స్ ఏంటి తెలుసా? ఇది thirty six hours long lasting product. చూసారు కదా నా ఐలైనర్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో, ఇదొకటి. అండ్ నా లిప్స్టిక్ వచ్చేసి టెన్ షేడ్స్ ఉన్నాయి. టెన్ షేడ్స్లో ఆఫీస్ వేకి కానీ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఆఫీస్ వేకి, ఫెస్టివల్కి, డైలీ వేర్కి కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు నేను నా వర్క్ వెళ్తున్నాను. నా షిఫ్ట్ వచ్చేసి లెవెన్ టు నైన్. సో ఇప్పుడు మనం వచ్చేసి టెన్ అవర్స్ ఛాలెంజ్ చేసేద్దామా? ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిట్ అవుతుంది టైమ్. సో ఎయిట్ అవుతుంది అంటే నేను లెవెన్కి వెళ్తాను. సో అప్పటి వరకు మ్యాక్సిమం ట్వెల్వ్ అవర్స్ అయితే క్రాస్ అవుతుంది. నైట్ నైన్కి మళ్ళీ ఒక వ్లాగ్ తీస్తాను. అప్పుడు నా లిప్స్టిక్, నా ఐలైనర్ ఎలా ఉంటుందో చూసేయండి. సో ఇవన్నీ నా లిప్స్టిక్ కలెక్షన్. నేను దీంతోటే అంటే జస్ట్ టూ ప్రోడక్ట్స్ తోటి నేను సడన్గా రెడీ అవ్వాలనుకున్నా కూడా నేను రెడీ అవ్వచ్చు. సో మీకు కూడా ఈ ప్రోడక్ట్స్ కావాలి అంటే ఒకసారి నాకు కామెంట్స్లో లిప్స్టిక్ కలెక్షన్ అనేసి కామెంట్స్లో టెక్స్ట్ చేయండి. నేను నా లిప్స్టిక్ కలెక్షన్స్ ఒక ఫుల్ వ్లాగ్ చేస్తాను, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ఇంకా ఫుల్ కంటెంట్ మీకోసం వెయిట్ చేస్తుంది.